మాది సంగారెడ్డి జిల్లా పటాన్చెరు కాన్స్టిట్యున్సీ, గుమ్మడిదల్ మండల్, మాది nallavelli village. నా పేరు చాపల మధు. ఇంచుమించు ఇప్పుడు నలభై రోజులు, నలభై ఏడు రోజులు, నలభై ఎనిమిది రోజుల నుంచి మేము మా గ్రామంలో దీక్ష చేస్తున్నాము, శాంతియుతంగా చేస్తున్నాము. కానీ మా అడవిలో, మా అడవి ప్రాంతంలో, మా పచ్చని అడవి ప్రాంతంలో ఒక పక్క గత ప్రభుత్వంలో ఉన్న సీఎం అర్బన్ ఫారెస్ట్ పార్కు ఏర్పాటు చేసారు. అదే ఇక్కడ ఈ పక్కన ఏం చేశారంటే కంచెలు లేకుండా ఈ అటవీ శాఖ అధికారులు కానీ ఎవరైతే ఎవరు ఎవరైతే ఆ పక్క ఆ అటవీ శాఖ అడవి పక్కన పొలా పంట పొలాలు ఉన్న రైతులు కానీ వాళ్ళందరికీ తెలియకుండా దొంగ తీర్మానాలు చేసి వాళ్ళకు ఆ అనుమతులు ఇచ్చినామని చెప్పి ఒక తెల్ల పేపర్ మీద తీసుకొని అనుమతులు పొంది టీఎస్ఐ బస్కి అప్లై చేసుకొని తర్వాత వాళ్ళు పర్మిషన్ ఇవ్వకుండా ఇవ్వలేరు. గవర్నమెంట్ చేంజ్ కాగానే వీళ్లకు పర్మిషన్, గవర్నమెంట్ మారంగానే పర్మిషన్ ఇవ్వడం జరిగింది. బందోబస్తు ఒకరోజు ఏమైందంటే పోలీసులు ఇంచుమించు సుమారు ఆరు వేల మంది పోలీసులు పెట్టి రాత్రికి రాత్రి మమ్మల్ని అందరినీ, ముఖ్యమైన ముఖ్యమైన కార్యకర్తలందరినీ, అందరి ఆల్ పార్టీస్ అందరు కలిపి మేము ఇక పార్టీలనే భేదాలు లేకుండా ప్రతి ఒక్కరిని జీప్లో వేసుకుపోయి సంగారెడ్డి పోలీస్ ట్రైనింగ్ సెంటర్లో బంధించడం జరిగింది. రెండు రోజులు మా నాన్నమ్మ చనిపోతే ముఖం చూడకుండా కూడా ఇట్లా పిండం పెట్టాలి, నేను అడిగి వెళ్ళాలి అన్నగున్నా ఎస్పీ గారు చాలా మొండి వైఖరి వర్తించి ఈ రామ్కి అనే సంస్థ ఎవడైతే ఉన్నాడో వాడు ఈ డంపింగ్ యార్డ్ పెట్టడం వలన భూగర్భ జలాలు అంటడుగా అట్టడుగా పోతాయి. దీనివలన ఏమవుతుందంటే దాని చుట్టూ ఉన్న పంటలము మేము ఈ భరత్నగర్ కానీ బోయినపల్లి కానీ హైదరాబాద్కు హైదరాబాద్కు టన్నులకు టన్నులకు కూరగాయలు పంపిస్తాం అన్న పది రకాల కూరగాయలు పంపిస్తాం టన్నులకు టన్నులు. మాకు తెలంగాణ నిద్ర ఉండదు. క్యాంపులు క్యాంపర్లు ఉన్నాయి, డీసీఎంలు ఉన్నాయి. కూరగాయలు పంపిస్తుంటే ఆయన ఏంటన్నా టన్నుల టన్నులు చెత్త పోసి మా అడవిలో పోస్తే అది అడు అడుగాడిపోతుంది. ఆడ ఇప్పటికి శంభులింగం ఉంది, ఇప్పటికి స్వచ్ఛమైన వాటర్ వస్తుంది. ఆ వాటర్ అనేది ఒక కాలం మీద మంచిగా అయిందనుకో, ఆ వాటర్ అనేది పారుకుంటూ పారుకుంటూ పోయి నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలో ఏడు మండలాలు ఉన్నాయి. అందులో ఆ గొలుసు కట్టు చెరువులు ఉంటాయి. నర్సాపూర్ పెద్ద చెరువు, రాయని చెరువు. ఆ రాయని చెరువులో కలిసినట్టయితే నర్సాపూర్ కాన్స్టిట్యున్సీ మొత్తము కలుషితం అయిపోయి జనా జనాలకు మొత్తము రోగాల పాలైపోతారు. దీన్ని కావున దయచేసి మేము ఏం చేస్తున్నామంటే సునీతా లక్ష్మారెడ్డి గారు కూడా అసెంబ్లీలో చాలా డిమాండ్ చేసి కొట్లాడారు. కానీ పొన్నం ప్రభాకర్ గారు, అటవీ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ రెడ్డి గారు, వారు మాత్రము ఒక మూడు సెకండ్లు మాత్రమే సమాధానం ఇచ్చడం జరిగింది. ఇది దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మా మా భవిష్యత్తు, మా తరాలు, మా పిల్లలు మేము బతకాలన్నా మేము కూరగాయలు, స్వచ్ఛమైన కూరగాయలు అడవికి మన హైదరాబాద్కు పంపించాలన్నా మాకు ఆ డంప్ యార్డు వద్దు. ఎందుకంటే మా పిల్లలు ఎట్లా బతకాలి, మేము ఎట్లా బతకాలి, మా పెద్ద మనుషులు అందులో శంభులింగం అని ఉన్నదని చెప్పిన కదా ఇందాక. ఇప్పటికీ వాటర్ అనేది ఎంత స్వచ్ఛమైన వాటర్ వస్తుంది. వీళ్ళు ఎవరైతే రామ్కీ సంస్థ అని ఉన్నాడో అమ్ముడు పోయి ఇప్పుడు గత ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చిందని వీళ్ళు చెప్పుకుంటున్నారు. మరి ఈ ప్రభుత్వం వచ్చినాక పర్మిషన్ ఎట్లా ఇచ్చారు? అప్పుడే ఇస్తుండే కదా టీఎస్ఐ అప్లై చేసుకుంటే, వీళ్ళెందుకు తీసుకురు? ఇది తప్పు కదా అని చెప్పేసి అని మేము దయచేసి మా యువజన సంఘాల తరపున, మా రైతు జేఏసీ తరపున మేమందరం పేరు పేరున మీ సీఎం గారికి కాళ్ళు మొక్కి పాదాభివందనం చేస్తున్నాము. మీరు దయచేసి మంత్రి దామోదర్ రాజనరసింహ అట్ అలాగే ముఖ్యమంత్రికి అతి చరువు అతి దగ్గరలో ఉన్నటువంటి కాటా శ్రీనివాస్ గౌడ్ కానీ, స్థానిక ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి కానీ మొన్న పోతే మహిళలను అందరినీ మమ్మల్ని అందరినీ బెదిరించి తోలించడం జరిగింది. మళ్ళీ నీలం మధు అనే ముదిరాజు, నీలం మధు ముదిరాజు అనే వ్యక్తికి కానీ ఎవ్వరు కూడా ఈ నాయకులు మరి ఏమైంది, మీ పరిస్థితి ఏంది, మేము తీసుకుపోదాము, గీ చేద్దాము, గీ లెక్క దీన్ని రద్దు చేద్దాము, జీవో రద్దు చేద్దాము అనే ఆప్షన్ మాత్రం ఒక్కరినా రాలేరన్న. ఇప్పటికీ నిన్న ఒక రైతు మా స్టేటస్లో ఉన్నది, నిన్న ఒక రైతు గుండె పగిలి ఆ రోడ్డు పక్కన డంప్ యార్డు, ఈ పక్కన పొలము, ఉన్న అద్దెకర భూమి అమ్మిన బిడ్డల పెళ్లి చేద్దామని అనుకున్న రైతు ఇవాళ ఆ రైతు చనిపోయింది, ఈరోజు సావు అవుతుందన్న. అంత బాధలో ఉన్నా కానీ ఏ ఒక స్థానిక ఎమ్మెల్యే ఎందుకు రాడు, అదే నీలమ్మది ఎందుకు రాడు, గూడెం మహిపాల్ రెడ్డి కాటా శ్రీనివాస్ గౌడ్ ఎందుకు రాడు? సన్నిహితుడు కదా, ఎవరికి దామోదర్ రాజనరసింహ సన్నిహితుడే, ముఖ్యమంత్రికి సన్నిహితుడే. మరి వీళ్ళు వీళ్ళందరూ లోపాయికారి ఒప్పందం చేసుకురా, ఏం చేసుకురా మాకు తెలియదు.
ఏం చెప్తారు revanth reddy?
మాకు revanth reddy స్పందన లేదు, ఇంతవరకు రాలే. ఖాళీ సునీతా లక్ష్మారెడ్డి వస్తే
ప్రజాపాలన అంటుండగా revanth reddy.
ప్రజాపాలన అంటుండు. ప్రజాపాలన ఏమున్నాయన్న? ఏం లేవు. రైతులకు ఇంతమందికి రైతు బంధు రాలే మాకు. మేము టన్ను టన్ను కూరగాయలు పండిస్తున్నామని చెప్పి కనీసం ఏం లేకుండా ఇప్పటి వరకు రెండు ఎకరాల మూడు ఎకరాల వరకు మాత్రమే మూడు ఎకరాల వరకు మాత్రమే రైతు బంధు వేయడం జరిగింది. మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఏం చేసిర్రు? మీరు ఆ పచ్చని పంట పొలాలకు వచ్చి దయచేసి వాళ్ళను మట్టి పంట పొలాల చెట్ల మట్టి పట్టుకొని ప్రమాణం చేద్దాం, నువ్వు ఆరు గ్యారంటీలు అమలు చేసినట్టయితే ఎంఆర్ఓ, స్థానిక ఎంఆర్ఓ కానీ ఎంఆర్ఓ కానీ కలెక్టర్ కానీ వీళ్ళందరూ కానీ వస్తే మేమే మా జాగాలు ఉన్నాయి, మేము మనిషికి ఎకరిస్తాం వాళ్ళకు. అదే డంప్ యార్డ్ పక్కన వాళ్ళను కాంప్లెక్స్ కట్టుకొని వాళ్ళను మంచి డూప్లెక్స్ కాంప్లెక్స్ కట్టిస్తాము, వాళ్ళని అందులో ఉండమను. ఎందుకంటే ఆ వాసనది అది ఏందనేది వాళ్ళకు తెలుస్తుంది, ఆ బాధ తెలుస్తుంది. మా రైతుల మీద ఎందుకు మా మా పొట్ట కొట్టడం ఎందుకన్నా? ఇప్పుడు toll gate toll air force academy ఉన్నది, మా ఒకసారి పైలట్ పడ్డది, అది గద్దలు అవి వచ్చి పడ్డది. ఇప్పుడు చెత్త కుప్పేస్తే ఇంకా ఎన్ని గద్దలు అవి కాకులు అవన్నీ వచ్చి ఆ పైలట్కు తలిగితే అది ఒక బస్సు మీద పడవచ్చు, ఒక పంట చేనులో పడవచ్చు, ఒక రై రైతుల మీద పడవచ్చు, ఏ పంట పొలాల పడవచ్చు, ఇళ్ళ మీద అయినా పడవచ్చు అని వాళ్ళు చెప్తున్నారు. మరి అన్ని ఇన్ని తరపున మేము కోర్టు నుంచి తిరుగుతున్నాము, స్టే వేస్తున్నాము, స్టే ఒడిగిస్తూనే ఉన్నారు, వేస్తూనే ఉన్నాము, పొడిగిస్తూనే ఉన్నారు. కానీ స్పందన మాత్రం ముఖ్యమంత్రి గారిది ఇంతవరకు లేదు. అసెంబ్లీలో ఒక ఎమ్మెల్యే అడిగినా కానీ ఇంతవరకు లేదు.
గత మూడు సార్లు ఎమ్మెల్యేని గెలిపించినాం మహిపాల్ రెడ్డి. అయినా ఆయన ఇంతవరకు ఒక మైకు తీసుకొని స్పీకర్ గారికి చెప్పింది లేదు. అన్ని ఇల్లీగల్ దందాలు. మహిపాల్ రెడ్డి ఎందుకు ఇట్లా చేస్తున్నాడు? మరి మమ్మల్ని ఎందుకు మర్చిపోతున్నాడు? మేమేం పాపం చేసినాం? ఓట్లేసి గెలిపించినందుకు మాకు ఈ శిక్షణ. దయచేసి మమ్మల్ని కాపాడాలని చెప్పేసి పేరు పేరు కోరుకుంటున్నాం.